Head constable రామకృష్ణపై ఎస్పీకి ఫిర్యాదు చేసిన మహిళ. అనంతపురము నగరంలో ఉంటున్న పి నాగరత్న సోమవారం గ్రీవెన్స్లో హెడ్ కానిస్టేబుల్ ఎస్ రామకృష్ణపై ఎస్పీకి ఫిర్యాదు చేసింది. ఆమెకు న్యాయం జరగడం లేదని మీడియాను ఆశ్రయించింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, హెడ్ కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్న ఎస్ రామకృష్ణ రెండు వేల ఇరవైవ సంవత్సరము పెద్దల సమక్షంలో తాడిపత్రిలో వివాహం చేసుకున్నారని, అయితే కొన్ని నెలలు మాత్రమే బాగా చూసుకుని తరువాత ఆమెను చిత్రహింసలకు గురిచేస్తూ ఆమెను పట్టించుకోవడం లేదని, పోలీస్ వారికి ఎన్నోసార్లు చెప్పినప్పటికీ కూడా పట్టించుకోకుండా తన భర్త పోలీసుగా పనిచేస్తున్నారు కాబట్టి ఆమెకు న్యాయం జరగడం లేదని మీడియాతో వాపోయారు. హెడ్ కానిస్టేబుల్ తనకు ముందే పెళ్లైన సంగతి తెలుపకుండా తనను పెళ్లి చేసుకుని తన జీవితాన్ని నాశనం చేశాడని ఆరోపించారు. ఈ విషయంపై ఎన్నోసార్లు తనకు తన భర్తకి గొడవలు అయ్యాయని, అయితే తనకు న్యాయం చేయాలని ఎస్పీని కోరారు. తన భర్త హెడ్ కానిస్టేబుల్ రామకృష్ణ నువ్వు ఎవరికైనా చెప్పినావంటే తనను చంపేస్తానని బెదిరింపులకు గురిచేస్తూ అవసరమైతే తన ప్రాణాలు తీస్తా అని కూడా చెప్పడం జరిగిందని, ఆరు నెలలుగా గృహంలో నిర్బంధించాడని, ఆమెకు ఎవరూ లేరని, నీకు దిక్కునవారికి చెప్పుకో, ఎవరూ ఏమీ చేయలేరని బెదిరించాడని తెలిపారు. దీనిపై ఉన్నత అధికారులు స్పందించి ఆమెకు న్యాయం చేయాలని ఆమె మీడియాతో వేడుకుంది.
జరిగిందాక ఈరోజు ఎస్పీ ఆఫీస్కి వచ్చినారు, నీకేం అన్యాయం జరిగిందని వచ్చినారు.
నన్ను ఆయన పెళ్లి చేసుకున్నాడు. ఇంతవరకు రామకృష్ణ, హెడ్ కానిస్టేబుల్ రామకృష్ణ.
ఎవరక్క ఆయన?
ఇంతవరకు ఆయన ఎస్పీ ఆఫీస్లో డీసీఆర్బీలో చేస్తాడు.
ఎక్కడ పని చేస్తారు ఆయన?
పెళ్లి చేసుకున్నప్పుడు తాడిపత్రిలో ఉన్నాము. అప్పుడు ఒక ఆరు నెలలు బాగానే ఉన్నాడు. తర్వాత తెలిసింది నాకు పెళ్లి చేసుకున్నట్టు, ఆయనకు ముందే పెళ్ళి అయినట్టు. మళ్ళా నన్ను టార్చర్ పెట్టినాడు, నన్ను చూసుకోవట్లే, నన్ను నువ్వేం మాట్లాడకూడదు, కొట్టినాడు, తిట్టినాడు, అన్నీ జరిగినాయి. ఇంకా ఇంకా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు రెండున్నర సంవత్సరం అక్కడ మేము ఉన్నాము. మళ్ళీ అన్ ఇక్కడికి అనంతపురం ట్రాన్స్ఫర్ అయింది. అందరం కలిసి ఉందాము అని చెప్పి ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వచ్చినాక వాళ్ళు నన్ను కొట్టి పంపించేశారు ఇంటికి.
ఎవరు కొట్టినారు మీకు?
వాళ్ళందరూ, ఆయన వైఫ్ అందరూ కొట్టి పంపించేశారు.
మీకు ఇప్పుడు ఏం న్యాయం కావాలి?
వాళ్ళు ఇంతవరకు నన్ను ఏం పట్టించుకోలేదు. రెండున్నర సంవత్సరం అయిపోతుంది నన్ను పంపించేసి, ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదు. ఇంటికి పోతే కొట్టి పంపిస్తారు. ఇంకెవరు? నేను రెండు సార్లు ఎస్పీ ఆఫీస్ దగ్గరికి పోయి సార్కి కంప్లైంట్ ఇచ్చా, మాకు న్యాయం జరగలేదు.
మళ్ళీ మీకు న్యాయం జరగలేదా?
వన్ టౌన్కి పోయి అడిగా, వన్ టౌన్కి రాసిచ్చారు, అక్కడ న్యాయం జరగలేదు.
ఏమంటున్నారు వన్ టౌన్లో?
వన్ టౌన్లో ఆయన మీ పెద్దవాళ్ళు పిలుచుకురా, వాళ్ళు పిలుచుకురా, వీళ్ళు పిలుచుకురా అని చెప్తున్నారు. వాళ్ళు ఏదో మేనేజ్ చేసి ఆయన మేనేజ్ చేసుకునేసి నాకేం న్యాయం చే చేయట్లేదు సార్.
మీరు ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు?
ఆయన ఏం న్యాయం చేస్తాడు, నాకు ఆయన నుంచి విముక్తి కావాలా.
కాదక్క, ఎన్నేళ్ళు అయిందక్క మ్యారేజ్ అయ్యి మీకు?
ఇప్పుడు నాలుగు సంవత్సరాల పైన అయిపోయింది. ఇది ఐదో సంవత్సరం.
నాలుగు సంవత్సరాలు.
ఉమ్. ఇది ఐదో సంవత్సరం.
మీ మ్యారేజ్కి సాక్షులు ఉన్నారమ్మా?
ఆ, గుళ్ళో తాడిపత్రి గుళ్ళో చేసుకున్నాం. సాక్షులు ఫొటోస్ అన్నీ
అంటే ఫొటోస్ అట్లా ఏమైనా ఉన్నాయా?
ఫొటోస్, సాక్ష్యాలు ఉన్నాయా?
ఉంటాయి. ఆ, వీడియో ఉంది, ఫొటోస్ ఉన్నాయి, అన్ని
ఫొటోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి.
సాక్షులు ఉన్నారా?
సాక్షులు లేవు.
టెంపుల్లో పూజారి
పూజారి టెంపుల్లో పూజారి ఉన్నారు.
మ్యారేజ్ సర్టిఫికేట్.
ఏ గుడిలో? తాడిపత్రిలో ఏ గుడిలో?
ఆ, గో- వీరబ్రహ్మయ్య గారు.
దేవుడు.
మ్యారేజ్ ఫోర్ ఇయర్స్ అయింది కదా.
అవన్నీ ఏం చేయలేదు. ఆయనకు ముందే తె- ఆ, ఆ, ఆయనకు ముందే అన్నీ తెలుసు కదా. నా- నన్ను నమ్మించి మోసం చేసినాడండి. అది ఆయన నమ్మి.
మీ పేరుమా?
నా పేరు నాగరత్న.
నాగరత్న.
ఉం. ఆయన పేరు వచ్చి హెడ్ కానిస్టేబుల్ రామకృష్ణ, డీసీఆర్బిలో పనిచేస్తాడు.
ఓకేలే.
ఇవన్నీ చెప్తే, బయటికి చెప్తే నన్ను చంపేస్తానని బెదిరించినారు. ఆ, నీ నీ సమాధి చేసేస్తాను ఇవన్నీ బయటకు తెలిస్తే, ఆ, నీకు దిక్కున్న చోటు చెప్పుకో, నీ చేతనైంది చేసుకో అని చెప్పినాడు. ఆ, సార్, నాకు దయచేసి న్యాయం చేయండి, దయచేసి నాకు న్యాయం చేయండి సార్. ఎస్పీ సార్ గారికి కోరుకుంటున్నాను. ఆ, నాకు న్యాయం జరిగేట్లుగా చేయండి సార్, దయచేసి మీకు నమస్కారం పెట్టుతున్నాను.
నమస్కారం మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. National Human Rights and Anti Corruption Board A P state ప్రెసిడెంట్గా నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను. నా పేరు శ్వేత పులి. ఆ, ఈ ఈరోజు మాకు వచ్చిన కంప్లైంట్ వచ్చేసి ఎస్పీ కార్యాలయంలో హెడ్ కానిస్టేబుల్గా చేస్తున్న రామకృష్ణ అనే వ్యక్తి రెండు వేల ఇరవైలో మీ పేరు నాగరత్న ఆమె పెళ్లి చేసుకొని ఆ మహిళని ఫోర్ ఇయర్స్ వరకు వాడుకొని చిత్రహింసలు పెట్టి వేధింపులు చేయడం జరిగింది.
నాకు.
దీని మీద మేము స్పందించడానికే ఇక్కడికి వచ్చాము. ఒక ఎస్పీ ఆఫీస్లో పనిచేసే హెడ్ కానిస్టేబులే తన భార్యకి న్యాయం చేయలేనప్పుడు మిగతా సాధారణమైన మహిళల విషయంలో వీళ్ళు ఏ ఎంత మాత్రము స్పందిస్తున్నారనేది మేము ప్రతి ఒక్కరిని అడుగుతున్నాము. ఎస్పీ గారు అతి తొందరలో ఈమెకు స్పందించి ఈమె తరపున న్యాయం చేయాలని నేషనల్ హ్యూమన్ రైట్స్ తరపున మేము అభ్యర్థిస్తున్నాము.